జర్నలిస్టు Chiluka Praveen పై జరిగిన దాడిని తీవ్రంగా ఖండించి ఇట్టి దాడులపై రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని డిమాండ్ చేసిన జర్నలిస్టు నాగేశ్వరరెడ్డి. జర్నలిస్టులపై జరుగుతున్న వరుస దాడులపై ఆయన మాట్లాడుతూ,
Chiluka Praveen U News journalist, అదేవిధంగా ఆకాశం టీవీకి కూడా సపోర్ట్ చేస్తూ ఉంటారు. తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాలను, ఆకృత్యాలను తనదైన శైలిలో ఆయన ప్రశ్నిస్తూ ఉంటారు. గతంలో బీఆర్ఎస్ పార్టీ పాలన కావచ్చు, ప్రస్తుతం కాంగ్రెస్ కావచ్చు, ఏదైనా సరే తానొక విలేకరిగా, జర్నలిస్టుగా తన వృత్తి ధర్మం ప్రకారం ప్రజా సమస్యల మీద ప్రశ్నించడం ఆయన హక్కు. అటువంటి జర్నలిస్టు మీద నిన్న దాదాపుగా 10 మంది గూండాలు, ఆ గూండాలు ఎవరనేది కూడా గుంపు మేస్త్రికి సంబంధించినటువంటి మనుషులే అని అందరికీ తెలుసు. ఈ దాడిని మేమైతే B9 news channel నుంచి ఖండిస్తున్నాం. ఇది అత్యంత హేయమైన చర్య. ఇది గుంపు మేస్త్రికి సిగ్గుచేటు. ప్రశ్నిస్తే దాడులు చేస్తారా? ఇదెక్కడి న్యాయం? అంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ పాలన మీద కూడా ప్రశ్నించడం జరిగింది. అలా బీఆర్ఎస్ ని ప్రశ్నించే వాళ్ళనేమో నెత్తిన పెట్టుకొని పూజిస్తారా? మరి కాంగ్రెస్ పార్టీ పాలనను ప్రశ్నిస్తే, వాళ్ళ అవినీతిని బయటకు తీసుకువస్తే దాడులు చేస్తారా? ఇది చాలా సిగ్గుచేటు. ప్రశ్నించే జర్నలిస్టుల మీద దాడులు చేసి వారి గొంతులు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా ముమ్మాటికి ప్రశ్నించే జర్నలిస్టుల గొంతులు నొక్కడమే కాదు, చంపే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు అనడానికి ఉదాహరణ నిన్న Chiluka Praveen మీద జరిగినటువంటి దాడి అందుకు ఉదాహరణ అని మనం చెప్పవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో మరి ఆనాడు బీఆర్ఎస్ పార్టీ తర్వాత గడీల పాలనను బద్దలు కొట్టి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఎందుకు ఇచ్చారు? అప్పుడు జరిగినటువంటి హేయమైన చర్యలు, అభివృద్ధి జరగలేదనే కదా కాంగ్రెస్ కి పట్టం కట్టింది. మరి అంతకంటే దారుణమైనటువంటి చర్యలు నేడు రాష్ట్రంలో నెలకొని ఉన్నాయి. కాకపోతే ఇటువంటి దాడుల వల్ల ఎవరు ముందుకు రావడం లేదు. కొద్దో గొప్ప కొంతమంది జర్నలిస్టులు అయితే గుంపు మేస్త్రి పాలనను కూడా ప్రశ్నిస్తున్నారు. అటువంటి వారి మీద ఇటువంటి దాడులు చేసి గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు, నోరు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు. బిడా, ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ దాడులకు ఎవరు భయపడే ప్రసక్తి లేదు. జర్నలిజం లేకి వచ్చే ముందే కొందరు, అందరూ కాదు, కొందరు ప్రాణాలను కూడా లెక్క చేయకుండా కొంతమంది జర్నలిస్టులు ఉంటారు. అటువంటి వాళ్ళ మీద మీరు ఇటువంటి దాడులకు ఎన్నింటికి పాల్పడినా కూడా మీరేం చేయలేరు.
చివరికి మేము ఛానల్ నుంచి మీరు తొలగించే ప్రయత్నాలు చేసినా ఏం చేసినా సరే ప్రశ్నిస్తూనే ఉంటాం. ప్రశ్నించే జర్నలిస్టుల మీదే అక్రమ కేసులు పెడతారు, దాడులు చేస్తారు, బ్లేమ్ చేసే ప్రయత్నాలు చేస్తారు. మీరు ఎన్నైనా చేసుకుని వాస్తవం ఏమనేది, ప్రజల తరపున పోరాటం చేస్తున్నది ఎవరనేది ప్రజలందరికీ బాగా తెలుసు. ఈరోజు చిలుక ప్రవీణ్ మీద దాడి చేశారు, గతంలో జర్నలిస్ట్ శంకర్ మీద దాడి చేశారు, భవిష్యత్తులో మరికొంతమంది మీద దాడులు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎంతమంది మీద మీరు దాడులు చేసినా మరేం చేసినా కూడా ప్రశ్నించే గొంతుకలు మాత్రం ప్రశ్నించడం మారదు. మీరు ఇటువంటి దాడులు చేసినంత మాత్రాన భయపడి వెనక్కి తగ్గే ప్రసక్తే ఉండదు. ఇంకా భవిష్యత్తులో ముందు ముందుకు ఇంకా వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. తప్పకుండా Chiluka Praveen మీద జరిగినటువంటి దాడిని మేము ఖండిస్తున్నాం. ఈ Chiluka Praveen కోలుకున్న వెంటనే మీకైతే గట్టిగా సమాధానం ఇస్తారు. మేము ఇక్కడ Chiluka Praveen కి సపోర్ట్ చేయడం లేదు, జర్నలిస్ట్ శంకర్ కి సపోర్ట్ చేయడం లేదు. కేవలం ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తున్నటువంటి జర్నలిస్టులకు మాత్రమే సపోర్ట్ చేస్తున్నాం. అది ఎవరైనా కావచ్చు. మరి చూస్తూనే ఉన్నాం, నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో జరుగుతున్నటువంటి అక్రమ ఇసుక దందాల మీద నేనైతే పోరాటం చేస్తున్నా. మరి నా మీద అక్రమ కేసులు పెట్టడం జరిగింది. నాయకులు అధికారం పార్టీలో ఉన్నటువంటి వారు పోలీసులకి మరియు కాంగ్రెస్ పార్టీకి మధ్యలో ఉన్నటువంటి బ్రోకర్లు వాళ్ళ అవినీతి సొమ్ము కోసం ఎంగిలి మెతుకులకు ఆశపడే కుక్కలు ఈ బ్రోకర్లు. ఈ కుక్కలు కూడా మా మీద అయితే దాడులు చేసే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. అయినా కూడా వాస్తవాలను అయితే ప్రజల ముందుకు తీసుకొస్తున్నాం. మన నియోజకవర్గంలో మనం చూసినట్లయితే గత కొంతకాలంగా నేనైతే అక్రమ ఇసుక దందాల మీద పోరాటం చేస్తూనే ఉన్నాను. మరి నిన్న మనం వార్తల్లో చూసినట్లయితే అక్రమ ఇసుక దందాలకు సపోర్ట్ చేసినటువంటి పోలీసులను అయితే సస్పెండ్ చేశారంటున్నారు. కానీ మా నియోజకవర్గంలో అక్రమ ఇసుక దందాలను ప్రోత్సహిస్తున్నటువంటి పోలీసులు ఇంకా కాలరెగరేసుకొని మరీ తిరుగుతున్నారు. మరి వీళ్ళ మీద ఎందుకు ఉన్నతాధికారులు యాక్షన్ తీసుకోవడం లేదు? అధికార పార్టీ అండదండలు ఉండడం వల్లనే ఈ ఎస్ఐల మీద యాక్షన్ తీసుకోవడం లేదా? ఆధారాలతో సహా అక్రమ ఇసుక నిల్వలను మీ ముందుకు తెస్తున్నాం. అక్రమ ఇసుక రవాణా వాహనాలను కూడా మీ ముందుకు తీసుకొస్తున్నాం. పెట్రోలింగ్ వ్యవస్థ విఫలమైందని, ఎస్ఐ అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నాడని అంతా తీసుకువస్తున్నా కూడా మళ్ళీ ఉన్నత అధికారులు ఎందుకు స్పందించడం లేదు? వారికి వాటాలు వెళ్తున్నందుక, లేదా అధికార పార్టీలో ఉన్నటువంటి నాయకులకు వాటాలు వెళ్తున్నందుక, లేదా ఈ ఇద్దరికి ఉన్నటువంటి ఇసుక బ్రోకర్లు? ఎస్, వాస్తవానికి ఇక్కడ చాలా మంది బ్రోకర్లు ఉన్నారు. మండల కేంద్రమైన రాజులో ఉన్నటువంటి బ్రోకర్ తన అవినీతి కోసం, అక్రమార్జన కోసం సిగ్గు శరం అన్ని వదిలి ఇసుక మాఫియా విధించి ఎంగిలి మెతుకులకు ఆశపడి సహజ వనరులను కొల్లగొడుతున్నటువంటి వారికి సపోర్ట్ చేస్తున్నారు. ఇటువంటి వాళ్ళని ప్రశ్నిస్తే భవిష్యత్తులో మా మీద కూడా దాడులు జరిగే అవకాశం ఉంది. నిన్న ఒక జర్నలిస్ట్ శంకర్ కావచ్చు, నేడు Chiluka Praveen కావచ్చు, రేపు ఇంకెవరైనా కావచ్చు, ఇటువంటి అక్రమాలకు పాల్పడుతున్న వాళ్ళ మీద ప్రశ్నిస్తే దాడులు చేస్తూనే ఉంటారు. వీటికి భయపడతామనుకుంటే నెవర్ నెవర్ గివ్ అప్. ఇంకా మీరు దాడులు చేసినా కూడా, కాళ్ళు విరిచినా కూడా పాక్కుంటూ వచ్చి మరి మా జర్నలిజాన్ని అవినీతి అక్రమాలను బయట పెడుతూనే ఉంటాం.
తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలందరికీ మేము చెబుతున్నది ఒకటే, తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత జరిగినటువంటి పాలన చూసాం, మన అభివృద్ధి కోసం పాలనను మార్చుకోవడం చూసాం. ప్రభుత్వం మారినా కూడా ఏముంది గర్వకారణం అనే విధంగా తెలంగాణ రాష్ట్రంలో అదే దుస్థితి నెలకొని ఉంది. ఇంకా ఇప్పుడు చాలా దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు. ఇప్పటి వరకు గ్రామ పంచాయతీలకు నిధులు లేవు. అదే విధంగా హైడ్రా పేరుతో జరుగుతున్నటువంటి అరాచకాలను కూడా మనం చూస్తున్నాం. ఉన్నోడికి ఒక న్యాయం, లేనోడికి ఒక న్యాయం. ఉన్నోడు కోర్టుకి వెళ్ళి నోటీసులు తెచ్చుకుంటే లేనోడు కనీసం సామాను ఖాళీ చేసే పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఇటువంటి అరాచకాలను, అక్రమాలను ప్రశ్నించే వారి మీద దాడులు చేస్తున్నటువంటి సమయంలో ప్రజలు కూడా ముందుకు వచ్చి మద్దతు తెలపాల్సినటువంటి బాధ్యత అయితే నెలకొని ఉంది. ఎందుకంటే మేము చేస్తున్నది ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం, ప్రజా పాలన కోసం. కాబట్టి ప్రతి ఒక్క జర్నలిస్టుకు ప్రజా సంక్షేమం కోసం, ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తున్నటువంటి వారికి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు మద్దతుగా నిలుస్తారని కోరుతున్నాను. చిలుక ప్రవీణ్ మీద దాడి చేసినటువంటి దుండగులను ఖచ్చితంగా ఈ అధికార యంత్రాంగం గుర్తించి తప్పకుండా శిక్షలు పడాలని అయితే కోరుతున్నాం. ఎందుకంటే శిక్షలు పడే అవకాశం లేదని కూడా మాకు కూడా తెలుసు. ఎందుకంటే అధికార పార్టీ నాయకులు చేయించిన దాడులు ఇవి. వారు మరి వారి నాయకులను కాపాడుకోవడానికి, ఆ దాడి చేసిన దుండగులను కాపాడుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు అయితే చేస్తారు. అయినా కూడా ప్రశ్నించే గొంతుక ప్రశ్నించక మానదు. ఇటువంటి దాడులు భవిష్యత్తులో మరిన్ని జరిగినా కూడా ఇంకా వాస్తవాలను ప్రజల ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం.